కుటుంబం మరియు ఆటలు నియమాలు. తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచుట, పిల్లలను హాస్టల్లో ఉంచుట వంటివి ఈ కుటుంబంలో సంభవిస్తాయి. వ్యష్టి కుటుంబం. నాలుగవ తరగతి మనం మన పరిసరాలలోని విద్యా ప్రమాణాల సంఖ్య 6. వ్యష్టి కుటుంబానికి గల మరొక పేరు చిన్న కుటుంబం. కబడ్డీ ఆటలో కూతకు వెళ్ళినవారు తప్పనిసరిగా తాకవలసిన గీత తొక్కుడు గీత లేదా డెడ్ లైన్. కాలినడకన వెళ్ళేవారు నడవవలసిన దిక్కు ఎడమ దిక్కు. కాలినడకన వెళ్ళేవారు రోడ్డు దాటుటకు ఉపయోగపడుతూ వాహనాలు తక్కువ స్పీడ్లో వెళ్ళే ప్రదేశం జీబ్రా క్రాసింగ్. గెలుపు ఓటములు సమానంగా తీసుకుని అభినందించుకోవడం. క్రీడా స్ఫూర్తి. మన దేశ క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలుచుకున్న సంవత్సరం 2011. కబడ్డీ ఆటలో ఎంతమంది సభ్యులు ఉండాలి? 14 మంది. ప్రధానోపాధ్యాయుడు పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశాలు ఎన్ని రోజులకు ఒకసారి నిర్వహిస్తారు? నెలకు ఒకసారి. పాటలు ఆడడం పిల్లల హక్కు అయితే పిల్లలకు ఆటలకు కేటాయించాల్సిన సమయం సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు. ఆటలు ఆడడం ద్వారా శరీరం దృఢంగా, ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఈ వ్యాధి రాకుండా ఉంటుంది. ఊబకాయం. ఆటలకు సంబంధించి సరైన అంశాలు. మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. సమిష్టిత్వం అలవడుతుంది. అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే కలిసి ఉండే విధానం వ్యష్టి కుటుంబం. అమ్మ, నాన్న, అవ్వ, తాత మొదలగువారు ఉండే కుటుంబం సమిష్టి కుటుంబం. ఉమ్మడి కుటుంబానికి సంబంధించి సరైన అంశాలు. పిల్లలకు వృద్ధులు తోడుగా ఉండేవారు. కుటుంబంలో ఒకరికి ఒకరు సహాయపడతారు. అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆటల వలన పిల్లలలో ఈ రెండు ముఖ్య ప్రవర్తన లక్షణాలు ఏర్పడతాయి. క్రీడా స్ఫూర్తి, సమిష్టిత్వం. కుటుంబంలో సభ్యులు చేరిన వెళ్ళిపోయిన మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యష్టి కుటుంబాలు ఏర్పడడానికి కారణాలు లేదా కుటుంబంలో మార్పులకు గల కారణాలు. పెళ్లిళ్ళు, పిల్లలు పుట్టడం, కొత్త ప్రదేశాలలో ఉద్యోగాలు రావడం, బదిలీ కావడం, వ్యాపారం, చదువులు, బ్రతుకుతెరువు కోసం వలస పోవడం.
భూకంపాలు రావడం, వరదలు రావడం, చనిపోవడం మొదలగునవి. కబడ్డీ ఆటలో ఒక్కొక్క జట్టులో ఏడుగురు సభ్యులు ఉంటారు. కూతకు వెళ్ళిన వారు వెనకకు వచ్చేలోగా డెడ్ లైన్ లేదా తొక్కుడు గీత తప్పక తాగాలి. అలా తాకినప్పుడు అవుట్ అయినట్లే. కబడ్డీ ఆట నియమాలు. కూత మధ్య గీత వద్ద మొదలుపెట్టి మళ్లీ అక్కడ వరకు కొనసాగించాలి. అలా కాకుండా కూత మధ్యలో ఆపితే అవుట్ అయినట్లే. ఆటగాళ్లు కోర్టు హద్దు గీతలు దాటితే అవుట్ అయినట్లే. అవుట్ అయిన వాళ్ళు కోర్టు వెలుపల కూర్చోవాలి. జట్టుకు పాయింట్ వచ్చినప్పుడు అవుట్ అయిన క్రమంలోనే మళ్లీ సభ్యులు జట్టులో చేరాలి. ఆటగాళ్లు గోళ్లు పెంచుకోరాదు. శరీరానికి నూనె లాంటి పదార్థాలు రాసుకుని ఆడరాదు. ఆడపిల్లలు ఈ ఆట ఆడేటప్పుడు జుట్టు, జడ పట్టుకుని లాగడం చేయరాదు. ఆటల్లో ఉండే నియమాలు ఆటలు సక్రమంగా ఆడడానికి తోడ్పడతాయి. రోడ్లపై ప్రమాదాలను నివారించడానికి రోడ్డు నియమాలు ఉంటాయి. ఎర్ర లైట్ వెలిగినప్పుడు ఆగడం, ఆరెంజ్ లైట్ వెలిగినప్పుడు సిద్ధంగా ఉండడం, పచ్చ లైట్ వెలిగినప్పుడు ముందుకు వెళ్ళడం. దీన్ని సిగ్నలింగ్ సిస్టమ్ అంటారు. ప్రతి 3 నెలలకు ఒకసారి పాఠశాలలో జరిగే ఆటల పోటీల్లో పాల్గొనాలి. Saina Nehwal, badminton. Viswanathan Anand, chess. Mithali Raj, cricket. Mary Kom, boxing. Koneru Humpy, chess. Karnam Malleswari, weight lifting. Gagan Narang, shooting. Sania Mirza, tennis. Leander Paes, tennis. Vijender Singh, boxing. PT Usha, track and field. PV Sindhu, badminton. Sakshi Malik, wrestling.
Please do subscribe our YouTube channel, Palaka Balapam Tech. Like, share and comment.